ఓకే ప్రదీప్ గారు, స్టూడెంట్స్ ఎటువంటి డౌట్స్ అడుగుతారో తెలుసుకుందాం. ఫస్ట్ మీ డౌట్ అడిగింది.
Good morning sir. Sir, ప్రస్తుతం ఉన్నటువంటి యాంత్రిక సమాజంలో ఒక మనిషి ఎంతవరకు చక్కటి సంబంధ బాంధవ్యాలను నిర్వహించగలడు?
Good morning. ఒక హ్యూమన్ బీయింగ్ అంటే సెల్ఫ్ అండ్ బాడీ కోఎగ్జిస్టెన్స్ అండి. Self and body. Okay, అయితే రిలేషన్షిప్ అనేది ఒక హ్యూమన్ బీయింగ్ సెల్ఫ్కి ఇంకొక హ్యూమన్ బీయింగ్ సెల్ఫ్కి మధ్య ఉన్న రిలేషన్షిప్. ఓకే, అయితే self to self relationship. Suppose ఇప్పుడు నేను మా బ్రదరు మా సిస్టరు అంటే నేను I'm referring to self of my brother or my sister. ఇప్పుడు ఏమైందంటే ఆ ఒక రిలేషన్షిప్లో కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఓకే, రిలేషన్షిప్ బాగలేదు అంటే ఈ ఎక్స్పెక్టేషన్స్ మనం మీట్ అవ్వట్లేదు, బాగుంది అంటే ఈ ఎక్స్పెక్టేషన్స్ మీట్ అవుతున్నాం. అయితే ఈ ఎక్స్పెక్టేషన్స్ని ఏంటంటే గుర్తించాలి, గుర్తించి నిర్వర్తించాలి. ఏంటంటే ఆ ఎక్స్పెక్టేషన్ మీరు అంటే ఇచ్చినప్పుడు వాళ్ళు తీసుకున్నప్పుడు హ్యాపీనెస్ కలుగుతుంది. అయితే ఇవ్వడము రెస్పాన్సిబిలిటీ, తీసుకోవడం రెస్పాన్సిబిలిటీ. ఎవరు ఎవరి మీద డిపెండ్ అయ్యలేరు ఇందులో. ఓకే, ఇవ్వడం రెస్పాన్సిబిలిటీతో ఇస్తున్నారు, తీసుకోవడము రెస్పాన్సిబిలిటీతోనే తీసుకుంటున్నారు. ఈ రిలేషన్షిప్లో ఉన్న అంశాలు ఏంటంటే విశ్వాసము, సమ్మానము, స్నేహము, మమత, వాత్సల్యము, శ్రద్ధ, గౌరవము, కృతజ్ఞత, ప్రేమ. ఈ 9 అంశాలు ఉన్నాయండి. ఓకే, ఒక మనిషికి ఇంకొక మనిషికి రిలేషన్షిప్లో మనం ఎవరితో అన్నా మనకు వీళ్ళతో సంబంధం సరిగా లేదు అంటే ఇందులో ఏదో ఒకటి సరిగా లేదు కాబట్టే మనం కంప్లైంట్ చేస్తున్నాం. సో ఈ 9 అంశాలు సరిగా ఉన్నాయా లేవా అన్నది మనము చెక్ చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది.
సార్, ట్రస్ట్ అనేది కనుక ఉంటే ఒక పర్సన్ మీద రిలేషన్షిప్ బాగుంటుంది అని చెప్పారు. అదే ట్రస్ట్ అంటే ట్రస్ట్ అనేది లేకుండా రిలేషన్షిప్ ఎగ్జిస్టెన్స్ అనేది ఉండదు. అలాంటప్పుడు నేను ట్రస్ట్ అనేది ఉన్న రిలేషన్షిప్లో ఎందుకు గొడవలు అనేవి వస్తున్నాయి?
ట్రస్ట్ అనేది విశ్వాసము. విశ్వాసం అంటే నేను ఉదాహరణకి కొన్ని అంటే ప్రశ్నలు అడుగుతాను, మీరు ఎస్ నో అని కొంచెం మీరే ఆలోచించుకోండి. ఇప్పుడు మొదటి ప్రశ్న ఏంటంటే మిమ్మల్ని మీరు సుఖంగా ఉంచుకోవాలనుకుంటున్నారా? ఎస్. ఎదుటి మనిషిని సుఖంగా ఉంచాలనుకుంటున్నారా? ఎస్. ఓకే, ఎదుటి మనిషి తనను తాను సుఖంగా ఉంచుకోవాలనుకుంటున్నాడా? దీనికి ఆన్సర్ ఏంటి?
Depends.
It depends. Okay, దీనికి యునానిమస్ ఆన్సర్ లేదు. ఎదుటి మనిషి మిమ్మల్ని సుఖంగా ఉంచాలనుకుంటున్నాడా?
That's also depends.
Depends. So first దానికి ఏంటి, మిమ్మల్ని మీరు సుఖంగా ఉంచుకోవాలనుకుంటున్నారా అన్న దానికి అందరూ ఎస్ అన్నారు. ఎదుటి మనిషిని సుఖంగా ఉంచాలనుకుంటున్నారా అంటే దానికి కూడా అందరూ ఎస్ అన్నారు. ఈ రెండింటికి యునానిమస్గా అందరూ ఎస్ అన్నారు. కానీ మూడో ప్రశ్న ఏంటి, ఎదుటి మనిషి తనను తాను సుఖంగా ఉంచుకోవాలనుకుంటున్నాడా అన్న దాని మీద మనకు సంకోచం ఉంది, డౌట్ ఉంది. ఇప్పుడు ఇంకొక రకంగా క్వశ్చన్స్ అడుగుతాను. మిమ్మల్ని మీరు ఎప్పుడు సుఖంగా ఉంచుకోగలుగుతున్నారా అండి? కొన్నిసార్లే ఉంచుకోగలుగుతున్నారు. ఓకే, ఎదుటి మనిషిని అన్నిసార్లు సుఖంగా ఉంచగలుగుతున్నారా? లేదు.
అది కూడా అంతే.
అయితే మనని మనం సుఖంగా ఉంచుకోవాలనుకుంటున్నది మన ఉద్దేశము.
ఓకే, మనని మనం ఎప్పుడూ సుఖంగా ఉంచుకోలేకపోతున్నాము, ఇది మన సామర్థ్యము. అలాగనే ఎదుటి మనిషిని సుఖంగా ఉంచాలనుకుంటున్నది ఉద్దేశము, మన ఉద్దేశము. ఎదుటి మనిషిని సుఖంగా ఉంచలేకపోతున్నాము, ఇది మన సామర్థ్యము. ఓకే, ఇప్పుడు ఏమవుతుందంటే మనని మనం పరీక్షించుకునేటప్పుడు మనం ఉద్దేశాన్ని పరీక్షించుకుంటున్నాం. నా ఉద్దేశం బాగుంది, సామర్థ్యం లోపం ఉంది అనుకుంటున్నాం. అదే ఎదుటి మనిషిని పరీక్షించేటప్పుడు వాళ్ళ ఉద్దేశంలోనే ప్రాబ్లం ఉంది అనుకుంటున్నాం. అయితే ఎప్పుడైతే మనం ఎదుటి మనిషి ఉద్దేశాన్ని అనుమానిస్తామో వాళ్ళ పట్ల మన లోపల వ్యతిరేకత పెరుగుతుంది.